పోగొట్టుకున్నటువంటి డబ్బుని రాబట్టుకోవాలనుకుంటున్నారా? ఎంత ఆలోచించినా ఏ విధంగానైనా మీకు పోగొట్టుకున్నటువంటి డబ్బు రావట్లేదా? ఈ చిన్న చిట్కా పాటించి చూడండి, మీకేమైనా లాభం చేకూరుతుందేమో. మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ, మంగళ, గురు, శుక్ర, శని ఈ నాలుగు వారాల్లో ఏ రోజైనా సాయంకాలం మీరు దీపారాధన చేసిన తర్వాత ఒక గాజు బౌల్ తీసుకొని, చక్కగా వెడల్పుగా ఉన్నటువంటి బౌల్ తీసుకొని దానికి సగానికి పైగా కల్లుప్పు, కల్లుప్పు అంటే రాళ్ల ఉప్పు వేసి మీ ఇంట్లో ఈశాన్యం మూల పెట్టండి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఈశాన్యం మూల పెట్టండి. ఒకవేళ మీకు మూలలు కూడా తెలియకపోతే మన మొబైల్లో కనుక సూచించమంటే అది ఈశాన్యం ఎక్కడో చూపిస్తుంది. ఆ ఈశాన్యం మూలలో ఇంట్లో కనుక పెట్టి మర్నాడు ఆ ఉప్పును తీసి ఎవ్వరూ తొక్కనటువంటి ప్రదేశంలో పడేసేయండి. ఇలా ఇరవై ఒక్క వారాలు చేయండి. మార్పు మెల్లిమెల్లిగా వస్తుంది. ఒకటేసారి ఇచ్చేయండి. కొన్ని ఏళ్ల బట్టి ఇవ్వనటువంటి వాడు ఒక్కసారి ఇవ్వటం కష్టమే, కానీ మెల్లిగా మీ యొక్క డబ్బు మీ దరికి చేరేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్న ఉప్పుకి ఆ శక్తి ఉంది. నన్ను నమ్మి ఈ పని చేయండి, తప్పకుండా మీరు సత్ఫలితాలని పొంది తీరుతారు. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ పెట్టండి.